జోహార్ నాగిరెడ్డి గారు, జోహార్ నాగిరెడ్డి గారు, జోహార్ నాగిరెడ్డి గారు, జోహార్ నాగిరెడ్డి గారు.
యువతకి మొట్టమొదటిసారిగా ఒక స్టేడియం నిర్మించడం జరిగింది. అది కూడా పూర్తి స్థాయిలో పనిచేయటం లేదు. ముఖ్యంగా యువత యువకులు అందరూ కూడా ఈ వీడియో గేములకి, పబ్జీ గేములకి పరిమితం అవుతా ఉన్నారు. ఒక ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది ఖచ్చితంగా ఒక టీమ్ స్పిరిట్ అనేది మీ జీవితాల్లో ఎప్పుడు కూడా భవిష్యత్తులో కూడా ఈ రంగంలోనే కాదు ఏ రంగంలో పోయినా కూడా టీమ్ స్పిరిట్ అనేది ఇక్కడి నుంచే మీకు మొదలవుతుంది ఆటలతోటి. కాబట్టి ముందుగా ఈ కార్యక్రమానికి నిర్వహిస్తున్న నిర్వాహకులు అన్వర్ భాయ్ గారికి, మిగతా దీనికి సహకరించిన సభ్యులు అందరికీ కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ కూడా రోజు ఒక గంట అయినా ఏదో ఒక ఆట, క్రికెట్ కావచ్చు, బ్యాడ్మింటన్ కావచ్చు, వాలీబాల్ కావచ్చు, ఏదో ఒక ఆటల్లో ఒక గంట అయినా మీరు దాన్ని ఒక అలవాటుగా తీసుకుంటే మీ శారీరక దారుఢ్యమే కాదు, మీలో ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది, టీమ్ స్పిరిట్ పెరుగుతుంది, భవిష్యత్తులో అన్ని రకాలుగా మీకు ఉపయోగపడుతుంది. మరి ఈ సోషల్ మీడియా మీద లేకపోతే ఈ గేముల మీద మొబైల్ ఫోన్లో గేములు ఆడుకుంటూ కాలయాపన చేయటం కన్నా శారీరక దారుఢ్యాన్ని పెంచుకోవటం, టీమ్ స్పిరిట్ని పెంచుకోవటం ఉత్తమం అని చెప్పేసి నా భావన. మరి మా